ప్రపంచ సూపర్ హీరోలందరికీ మూలం మన hanuman. హనుమంతుడి నుంచే బ్యాట్మెన్ నుంచి సూపర్ మ్యాన్ వరకు పుట్టారు. వాటి నుంచి హల్క్లు, స్పైడర్ మ్యాన్ లాంటి క్యారెక్టర్లను సృష్టించారు పాశ్చాత్య రచయితలు. కానీ మనకు శక్తివంతమైన హనుమంతుడు దేవుడు, పుణ్యపురుషుడు, ఆదర్శవంతుడు, అంతకుమించి మనల్ని చల్లగా చూసే దేవుడు. అలాంటి హనుమంతుడు ఎలా పుట్టాడు? ఇంత శక్తివంతుడు ఎలా అయ్యాడు? దుష్టశక్తుల నుంచి రక్షకుడిగా ఎలా మారాడనేది తెలుసుకోవడం ప్రతి ఒక్కరికి అవసరం. ఎందుకంటే నేటి తరం చూసే సూపర్ మ్యాన్, బ్యాట్మ్యాన్లంతా ఈ దేవుడిని చూసి పుట్టిన పాత్రలే. ఆ వాయుపుత్రుడి చరిత్రను మీరు వినండి. అయితే హనుమంతుడు తన తల్లి అంజన కడుపున పుట్టడం వెనుక కూడా ఒక గొప్ప చరిత్ర ఉంది. అంజన పూర్వజన్మలో విద్యాధరుడి కూతురు. ఈమె గొప్పగా పాటలు పాడేవారు. ఆమె కంఠం అద్భుతంగా ఉంటుందని సుకంఠి అని పేరు పెట్టారు. ఈమె గొప్ప గాయని అని పేరుండేది అంతటా. అయితే ఒకసారి మానస సరోవరంలో జలకాలాడుతున్న సమయంలో బట్టలు ఆరబెట్టుకునేందుకు ఒడ్డుకు వస్తుంది సుకంఠి. అయితే అప్పుడే అగ్నిహోత్రుడు చిరాకుగా వెళ్తుండడం చూసి సుకంఠి కిలుక్కుమని అతన్ని చూసి నవ్వుతుంది. అప్పటికే కోపంలో ఉన్న అగ్నిహోత్రుడు సుకంఠిని శపిస్తాడు. నన్ను చూసి నవ్వుతావా? వచ్చే జన్మలో వానరుణ్ణి కనమని శపించిపోతాడు. ఆమె తప్పు తెలుసుకుని ప్రాధేయపడేలోపే అగ్నిహోత్రుడు అక్కడి నుంచి శపించి వెళ్ళిపోతాడు. అలా సుకంఠి మరుజన్మలో అంజనగా పుడుతుంది. ఆ తర్వాత అంజనకు కేసరికి పెళ్లి జరుగుతుంది. కానీ వారికి చాలా ఏళ్ళు గడిచినా సంతానం కలగలేదు. ఎన్నో పూజలు చేశారు, ఎన్నో యజ్ఞాలు చేశారు అంజనా దంపతులు. అయినా ఫలితం కలగలేదు. చివరకు ఏ దేవుడు కూడా తన కోరిక తీర్చడం లేదని, తనకు సంతానం కలిగేలా చేయడం లేదని అంజనా కన్నీరు పెట్టుకున్నారు. చివరకు వాయుదేవుణ్ణి ప్రార్థిద్దామని తన భర్తను కోరింది అంజన. అందుకు కేసరి సమ్మతించాడు. అయితే తనకంటే కూడా నువ్వు ప్రార్థిస్తేనే లాభం కలుగుతుందని భార్యకు చెబుతాడు కేసరి. దీంతో పుంజకస్థలం అనే కొండపై ఉన్న పెద్ద చెట్టు కింద కూర్చొని ప్రార్థన చేశారు అంజన. వాయుదేవుని ప్రార్థిస్తూ ఘోరమైన తపస్సు చేశారు. చివరకు చాలా కాలం తర్వాత తన భక్తురాలి తపస్సును మెచ్చిన వాయుదేవుడు ప్రత్యక్షమవుతాడు. ఏం కావాలో కోరుకోమని అడగ్గా, నా బాధ మీకు తెలియదా స్వామి అంటూ బాధగా చెబుతుంది అంజన. నాకు అర్థమైందంటాడు వాయుడు. తన దగ్గర ఉన్న శివుడి తేజస్సును ఒక పండులోకి ప్రవేశించేలా చేస్తాడు వాయుదేవుడు. ఆ పండును అంజనకి ఇచ్చి, ఇది తింటే నీ కోరిక తీరుతుందని చెప్పి వెళ్ళిపోతాడు. ఆ పండు తింటుంది అంజన. దాంతో మెల్లిగా ఆమె గర్భవతి అయినట్లు తెలుసుకుంటుంది. గర్భం తాలూకు గుర్తులు బయటికి కనిపిస్తుంటాయి. కానీ ఆమె భయపడింది. భర్త లేకుండా ధ్యానం చేసుకున్న తనకు గర్భం ఎలా వచ్చిందంటే నలుగురికి ఏం చెప్పాలి, నా గురించి అందరూ ఏమనుకుంటారని భయపడింది. గర్భం తీసేసుకోవాలా అని తనలో తాను కుమిలిపోతుంటుంది. కానీ ఆమెకు వాయుదేవుడు ఒక వార్తను పంపిస్తాడు. ఆకాశవాణి రూపంలో అది వినిపిస్తుంది. నువ్వు భయపడకు అంజన, ఇది నీకు పూర్వజన్మలో జరిగిన కార్యం వలన కలిగిన గర్భం. శివుడి రూపంలో ఉన్న తేజస్సు వానర రూపంలో ఉంది.
దానిని వాయుదేవుడికి ఇచ్చాడు. అంటే నీ గర్భంలో పెరుగుతుంది సాక్షాత్తు ఆ శివుడే. కేవలం వాయుదేవుడు నీకు మధ్యవర్తిగా సాయం చేశాడంతే. నీకు పుట్టబోయే బిడ్డకు దివ్య తేజస్సే కాదు, అందరి దేవతల శక్తియుక్తులు వస్తాయి. వాయుపుత్రుడి కొడుకుగా ముల్లోకాల్లో గొప్ప కీర్తి పొందుతాడు. ఈ లోకం ఉన్నంత వరకు హనుమంతుడి కీర్తి ఉంటుందని చెబుతారు. దాంతో ఇంటికి వచ్చిన అంజన తన భర్త కేసరికి విషయం చెబుతుంది. కేసరి ఎంతో సంతోషిస్తాడు. సాక్షాత్తు శివుడి తేజస్సు గల పుత్రుడు పుడుతున్నాడా అని ఆనందం పొంది అందరికీ విందు ఇస్తాడు. ఏడాది తర్వాత అంజనకు కొడుకు పుడతాడు. అప్పుడు ఆకాశంలో గల్లుమనే గుడిగంటలు మోగాయి. పైనుంచి పుష్పవాన కురిసింది. అలా వాయుపుత్రుడు వారి ఇంట పెరుగుతుంటాడు. అయితే చిన్న పిల్లాడికి ఆకలి వేస్తే పండ్లు తినిపించాలని పర్ణశాలలో పడుకోబెట్టి వెళ్తుంది తల్లి. దగ్గరలోని అడవిలో పండ్లు తీసుకురావాలని అంజన బయలుదేరుతుంది. కానీ అయితే తల్లి వెనకాలే వచ్చిన ఆ చిన్నారి తూర్పు వైపు చూస్తాడు. తూర్పున కొండల పక్కన సూర్యుడు కనిపిస్తాడు. ఎర్రగా పండులా కాంతివంతంగా కనిపిస్తుండడంతో అది రుచికరమైన పండు అనుకుని భ్రమపడతాడు బాలాంజనేయుడు. ఆ వెంటనే తన శక్తిని కూడా తీసుకుని ఆకాశంలోకి ఎగిరి సూర్యుని పండుగ అనుకుని దానిని తినేందుకు వెళ్తుంటాడు. సూర్యుడి దగ్గరకు వెళ్తున్న ఆ చిన్నారిని చూసి అంతా భయపడతారు. దేవతలు, రాక్షసులు, నాగుపాములు అంతా ఏదో జరుగుతుందని వణికిపోతారు. అప్పుడే ఓ దివ్యశక్తి ఉన్న దేవత అసలు విషయం చెబుతుంది. అలా వెళ్ళేది ఆంజనేయుడు, గొప్ప శక్తి గలవాడు. కానీ కుర్రతనం వల్ల ఇంకా బుద్ధి ఎదగకపోవడంతో సూర్యుడిని పండనుకొని వెళ్తున్నాడని చెబుతుంది. అంతలో తన దగ్గరికి వస్తున్న ఆంజనేయుడిని చూసి సూర్యుడు నవ్వుకుంటాడు. తన శక్తిని వేడిని తగ్గిస్తాడు. అయినా కూడా చేత్తో పట్టుకొని ఏకంగా సూర్యుని నోట్లో వేసుకుంటాడు ఆంజనేయుడు. కానీ నోరు కాలడంతో బయటకు తీసి ఏంటి ఇలా కాలుతున్నావని సూర్యుని తిడతాడు. అంతలో సూర్యుని పట్టుకునేందుకు రాహువు వస్తాడు. రాహువుని చూసి గట్టిగా ఏడుస్తాడు ఆంజనేయుడు. తన నుంచి సూర్యుడిని లాక్కుంటాడని భయపడతాడు. దీంతో అసలు సూర్యుని చేతిలో పట్టుకున్న ఆ చిన్నారిని చూసి భయపడ్డ రాహువు ఏకంగా స్వర్గానికి పారిపోతాడు. కాపాడండి మహాప్రభు అంటూ ఇంద్రుడికి మొరపెట్టుకుంటాడు. నువ్వు ఇక్కడ హాయిగా నాట్యం చేస్తున్నావు ఇంద్ర, నీకు మతిపోయినట్లుంది. నేను పర్వదినమని సూర్యుడిని పట్టుకుందామని వెళ్ళాను. కానీ నాకు మరో శత్రువు తయారయ్యాడు, మరో రాహువు ఉన్నాడని చెబుతాడు. రాహువు మాటలు విన్న ఇంద్రుడు ఆశ్చర్యపోతాడు. సూర్యుని చేత్తో పట్టుకున్నాడా అంటూ కోపంతో వజ్రాయుధం తీసుకొని ఐరావతం పర్వతం మీద వేగంగా వెళ్తాడు. ఇక ఇంద్రుడి లాంటి వాడే నాకు సాయంగా ఉన్నాడనుకుని రాహువు ముందుగా ఆంజనేయుడిని పట్టుకోవాలనుకుంటాడు. కానీ ఆంజనేయుడు భీకరంగా ఆకాశం అంతా తయారై నా పండును తీసుకుంటావా అంటూ పీక పట్టుకుంటాడు. దాంతో నన్ను ఈ కుర్రాడు చంపుతున్నాడని రాహువు కేకలు పెడతాడు. అయితే ఐరావతం పర్వతం మీద వస్తున్న ఇంద్రుని చూడకుండానే ఇదేదో పండు నా దగ్గరికి వస్తుందని భ్రమపడతాడు ఆంజనేయుడు. తినేద్దామనుకుంటాడు. ఐరావతం పర్వతం మీద పెద్ద చేతులను వేయడంతో అది బెదురుతుంది. దీంతో ఇంద్రుడు ఎవరి పిల్ల రాక్షసుడంటూ ఏకంగా వజ్రాయుధం ప్రయోగిస్తాడు. అది కాస్త వెళ్ళి బాలాంజనేయుడి దవడకు తగులుతుంది. ఆ తర్వాత ఉదయాద్రి పర్వతం మీద పడి మూర్చిపోతాడు ఆంజనేయ స్వామి. ఇది చూసిన వాయుదేవుడికి కోపం వస్తుంది. నా బిడ్డపై వజ్రాయుధం ప్రయోగించాడన్న కోపంతో నేను లేకుండా దేవతలు, చెట్లు, పుట్టలు, సర్వ జీవరాశి ఎలా బతుకుతుందో చూస్తానని అలిగి వెళ్ళిపోతాడు వాయుదేవుడు.
కోపంలో గాలి లేకుండా చేస్తాడు. మరోవైపు ఇంటికి వచ్చిన తర్వాత అంజనకు తన కొడుకు కనిపించడు. నా బిడ్డను ఎవరో తీసుకెళ్లారని కన్నీళ్లు పెడుతుంది. అప్పుడు భర్త కేసరి వచ్చి జరిగిన విషయం చెబుతాడు. మరోవైపు వాయుదేవుడు లేకపోవడంతో సకల దేవతలు కాపాడమని బ్రహ్మ దగ్గరికి వెళ్లారు. ఆంజనేయుడిపై వజ్రాయుధం ప్రయోగించాడని వాయుదేవుడు అలిగాడని చెబుతారు. వెంటనే బ్రహ్మదేవుడు హంస మీద వాయుదేవుడి దగ్గరికి వెళ్తాడు. అప్పుడు మూర్ఛపోయిన దవడకు గాయమైన తన కొడుకును బ్రహ్మ కాళ్ళ దగ్గర పెడతాడు వాయుదేవుడు. నమస్కారం చేసిన వాయుదేవుడు నా బిడ్డను ఏం చేశాడో చూడమని చెబుతాడు. వెంటనే బ్రహ్మ ఆ చిన్నారి ఆంజనేయ స్వామిని చేతిలోకి తీసుకోగానే మళ్ళీ లేచి కూర్చుంటాడు. ఇతను సాక్షాత్తు శివుడి అవతారం. ఈ సర్వలోకాలను సంతోషపెట్టగల శక్తి ఆంజనేయుడి సొంతం. దవడకు గాయమైందని భయపడొద్దు, హనుమ అంటే దవడ, నేటి నుంచి హనుమంతుడిగా పేరు తెచ్చుకుంటారని, సృష్టిలోని సర్వశక్తి గలవాడిగా పెరుగుతాడని చెబుతాడు బ్రహ్మ. ఆ తర్వాత భూదేవి వేదశాస్త్రాలను బోధిస్తుంది. వరుణుడు నీరంటే భయం లేకుండా వరమిస్తాడు. వాయుదేవుడు వాయువేగంతో గాలిలో ప్రయాణించే శక్తి ఇస్తాడు. అగ్ని కూడా ఏమి చేయలేని విధంగా అగ్నిదేవుడు వరమిస్తాడు. చివరకు యముడు దిగివచ్చి మృత్యువు లేకుండా, ముసలితనం లేకుండా చిరంజీవిగా వర్ధిల్లాలని దీవిస్తాడు. కుబేరుడు కుండలాలిస్తాడు. ఇంద్రుడు హనుమంతుడు అని పేరు పెట్టి పిలిచి వజ్రాయుధం వల్ల కూడా నీకు హాని లేకుండా చేస్తున్నానని వరమిస్తాడు. చివరకు బ్రహ్మ కూడా చిరంజీవి అని దీవిస్తాడు. నీ కొడుకు ఏకవీరుడు, ఓటమి అనేదే ఉండదు. పర్వతం లాంటి శరీరం, కొండలాంటి పటుత్వం, శక్తి సర్వం ఉంటాయి. తాను తలుచుకుంటే విశ్వం మొత్తం ఒకేసారి చూడగలడు హనుమ. కామం లేనివాడు, ధైర్యం, సాహసాలే కాదు కరుణామయుడిగా కూడా పేరు తెచ్చుకొని ఎన్నో అద్భుతమైన కార్యాలు చేసి సృష్టికి ఇలవేల్పుగా ఉంటాడని బ్రహ్మ దీవిస్తాడు. ఇలా దేవతలంతా శక్తిని, జ్ఞానాన్ని హనుమంతుడికి ఇవ్వడంతో వాయుదేవుడు ఇక లోక సంచారానికి వెళ్ళిపోతాడు. మరోవైపు కొడుకును చూసి అంజనా కేసరులు సంతోషిస్తారు. ఇలాంటి శక్తి పోలిన హనుమంతుడిని చూసే ఎన్నో క్యారెక్టర్లు పుట్టుకొచ్చాయి. బ్యాట్మ్యాన్, స్పైడర్ మ్యాన్, హల్కులు ఇలా అందరూ కూడా హనుమంతుడిని చూసి వాటిని సృష్టించారు. కానీ మనందరికీ దేవుడు అంటే hanuman, hanuman అంటే మనందరికీ దివ్యమైన శక్తి.